జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత చేపట్టిన జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా షాద్నగర్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. ఆసుపత్రి సిబ్బంది అక్కడ ఉన్న సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందిన రోగులతో మాట్లాడి వాళ్లకు అందిస్తున్న సదుపాయాలు, ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆసుపత్రిలో ఉన్న అరకొర సిబ్బందితో సరైన సదుపాయాలు లేవని, సరైన మందులు లేక ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించారు. పట్టణంలో వంద పడకల హాస్పిటల్ నిర్మాణం పూర్తయినా కూడా ఇంకా పాత బిల్డింగ్ నుంచి కొత్త బిల్డింగ్ కి మార్చలేదన్నారు. ఇప్పుడున్న భవనం శిథిలావస్థ చేరిందని, త్వరలో కొత్త భవనానికి ఆసుపత్రి సేవలు మార్చాలని, వసతులతో పాటు సిబ్బందిని అవసరమైన మేరకు సమకూర్చాలన్నారు. రాష్ట్రంలో ఉన్న సమస్యల పట్ల అవగాహన కోసమే జాగృతి జనంబాట చేపట్టామన్నారు. ఎన్నో ఏళ్లుగా పేరుకుపోయిన సమస్యలు తెలుసుకుని వాటిలో క్లిష్టమైన సమస్యలు ఎన్నుకుని వాటిపై జాగృతి ఉద్యమం చేస్తుందన్నారు.
వెళ్ళండి ప్లీజ్, అందరూ వెళ్ళండి బయటకి వెళ్ళండి.
వెళ్తాం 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 ఉండమంటే కూడా ఉండము.
కొంచెం మీరు బ్యాక్ రండి.
కూడా చెప్తాము. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఇంకా అన్ని ప్రాబ్లం కలిపి పెట్టేస్తారు. వెంబడి ఫాలో అయిపోతారు. వచ్చినట్టు పెట్టేసి సార్, వచ్చి మాట్లాడుతున్నట్టు పెట్టేసిన. ఇక లాస్ట్
అవునా, తప్పదు కదా, వర్క్ స్ట్రెస్.
సెక్షన్స్కి ఒకరే ఇప్పుడు చూసుకోవడానికి.
ప్రైవేట్ వాళ్ళని ఎప్పుడన్నా పిలుస్తారా ఎమర్జెన్సీ? అంతకుముందు ఇచ్చేవాళ్ళు కదా
డెలివరీ.
అంతే కదా. ఎన్ని థౌజండ్ చేసాము?
మనం కొంచెం అందరు బయటకు వెళ్ళండి ప్లీజ్.
అరే
అడ్డం రండి, అడ్డం రండి.
One not eight case, one not four cases చేశారు.
అవును మేడం, పోయిన మంత్ వన్ not one అయినాయి మేడం.
ఫోర్
పోయిన వన్ not four అయినాయి.
ఇప్పుడు అట్లా నాకు ముగ్గురు పిల్లలు ఏడవైరా నా దగ్గర, అంతే కదా.
వన్ not four అయినాయి
వన్ not four అయినాయి.
ఇక్కడ చాలా అవుతాయి మేడం.
ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో మరి పర్యటిస్తా ఉన్నాము. రంగారెడ్డి జిల్లాలో పొద్దు నుండి శేర్లింగంపల్లి, చేవెళ్ళ, రాజేందర్ నగర్ చూసుకుంటూ ఇక్కడికి షాద్ నగర్ రావడం జరిగింది. మరి షాద్ నగర్ హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు విని మరి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకుందామని రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ వంద పడకలు కట్టుకోవాలన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో, ఇన్ని సంవత్సరాలైనా ఇంతవరకు మరి వంద పడకల హాస్పిటల్ పూర్తయినా అక్కడికి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపోయి పేషెంట్లను పెడితే వాళ్ళ మీద ఏడబడుతుందో అనేటటువంటి పరిస్థితి, కొంచెం వాన పడ్డా కూడా అన్ని ఫ్లోర్స్లలో ఉరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఎట్ the same time ఈ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్లో అరకొర వసతులతో తక్కువ స్టాఫ్ తో కూడా మెడికల్ సిబ్బంది అందరూ కూడా సేవలు అందించడం అన్నది నిజంగా వాళ్ళందరూ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. స్టాఫ్ నర్సులు ఇరవై ఎనిమిది మంది ఉండాలి, కానీ పన్నెండు మందే ఉన్నారు. అయినా సరే గైనకాలజిస్టులు ఆరు మంది ఉండాలి, ఒకటే ఒక డాక్టర్ ఉన్నారు ఇప్పుడు. అయినా సరే పోయిన నెల నూట ఒక్క డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిండ్రంటే వాళ్ళ మీద స్ట్రెయిన్ ఎక్కువైతున్నటువంటి సందర్భాన్ని నేను గమనిస్తా ఉన్నాను. ఎట్ the same time ప్రభుత్వ వైద్యులకైనా అధికారులకైనా నేను సూచన చేసేది ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటటువంటిది చాలా పేద పేదవాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం కన్సర్న్ తోని కొంచెం ప్రేమతోని వారిని ట్రీట్ చేస్తే బాగుంటది అనేటటువంటిది ఇక్కడ అందరు కూడా చెప్తున్నటువంటి విషయం. ఇక మరి ప్రభుత్వ హాస్పిటల్ గురించి మొత్తం ఆలోచించుకుంటే శానిటేషన్ సిబ్బంది కావచ్చు, కేర్ టేకర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ప్రైవేట్ గా మనం తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్ నుంచి తీసుకుంటాం. వీళ్ళెవ్వరికీ కూడా జీతాలు సరిగ్గా లేనటువంటి పరిస్థితి, రాకపోతే జీతాలు మూడు మూడు నెలలు రానటువంటి పరిస్థితి. సో రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ అని ఉంటుందో అది కూడా వస్తలేదు. సో దాంతో మందులు కొనాలన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. సో ఇక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్ లాగానే ఆరోగ్యశ్రీ మీద డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ చేసినటువంటి ఆపరేషన్స్ తో వచ్చే డబ్బుల్ని వైద్యులే రొటేషన్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది తప్పితే డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక శ్రద్ధ అనేది కనబడటం లేదు. సో నేను రెండే విషయాలు డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకటి, వంద పడకల హాస్పిటల్ త్వరితగతిన పూర్తి చేసి అక్కడికి షిఫ్ట్ చేయాలి, ఈ బిల్డింగ్ పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి. రెండు, ఈ రెండు కలిపి వాడుకున్నా కూడా సరిపడంత మంది పేషెంట్స్ ఉన్నారు, చాలా స్ట్రెయిన్ అవుతున్నది కాబట్టి స్టాఫ్ ని తొందరగా పెంచాలి. అది నర్సెస్ అయినా, మేల్ నర్సెస్ అయినా, డాక్టర్స్ అయినా, ముఖ్యంగా గైనకాలజిస్ట్ అయినా కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది భావిస్తున్నాం. అదేవిధంగా పేషెంట్స్ తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఏదైతే క్రితం ప్రభుత్వం ఇచ్చినటువంటి కేసీఆర్ కిట్ ఉందో, నెలకు వెయ్యి రూపాయల డబ్బు ఉందో, అది ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది అందరు కూడా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తా ఉన్నాం. అల్టిమేట్ గా ప్రభుత్వ ఆసుపత్రి అనేటటువంటిది ఏదో మనం వేసే భిక్ష కాదు, ఒక బాధ్యతగా మనం చేయాలన్న విషయం ప్రభుత్వాన్ని కోరుతూ, ఇది మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే ముఖ్యమంత్రి జిల్లా అని మనం అనుకుంటాం కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి త్వరితగతిన హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఓపెన్ చేయాలి, డాక్టర్స్ ని నింపాలి, పేషెంట్స్ ని ఆదుకోవాలని కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు తెలుసుకోవడానికి. అదే విధంగా ఇంకా చాలా సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి, వాటి గురించి ఆలోచన చేయడానికి వెళ్తా ఉన్నాం. ఉదాహరణకి అలా పొద్దున మేము పోయినాం, నలభై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే నివాసం ఉంటున్నారు. ప్రతి గవర్నమెంట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో, తెలంగాణలో ప్రతి గవర్నమెంట్ వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తామని వాగ్దానం చేసింది. ఇది రాజేంద్ర నగర్ లో నేను చెప్పేది. కానీ ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొంచెం ల్యాండ్ ఇస్తే వాళ్ళ సమస్య పరిష్కారం అయింది, కానీ అది ఎందుకో జరగలేదు. అక్కడ నుంచి మంత్రులైన వాళ్ళు ఉన్నారు, అయినా కూడా జరగలేదు. కాబట్టి అట్లాంటి సమస్యలు జాగృతి టేకప్ చేసి ప్రజలకు కొంత ఎంతో కొంత హెల్ప్ అవ్వాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తా ఉన్నాం. యాక్చువల్లీ లక్ష్మీదేవిపల్లికి పోదాం అనుకున్నాం, కానీ అక్కడ ఏమీ లేదు, ఫౌండేషన్ స్టోన్ కూడా లేదని చెప్పిండ్రు. సో దాని గురించి విస్తారంగా రేపు ప్రెస్ మీట్ లో మాట్లాడటం జరుగుతుంది. ఓవరాల్ గా ఓవరాల్ గా విషయం ఏంటి అంటే, thank you, జై తెలంగాణ.
Studio.